తెచ్చిన online trending item Paithani silk లో మొత్తం వచ్చేసి లేస్ జరీతో వస్తుంది. మొత్తం మొత్తం మధ్యలో సిరోస్కి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ ఇట్లా five days only five days special price లో ఇవ్వబోతున్నాను. ప్రైస్ వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, ఆంధ్రప్రదేశ్, సూరత్ ఇట్లా టాలీ చేయొచ్చు ఈ ప్రైస్. ఈ ప్రైస్ ఇస్తే మాత్రం నేను ఛాలెంజ్ చేసి ఇస్తున్నాను. ఇలా సాఫ్ట్ టోటల్లీ గోల్డ్ షైన్లో ఈజీ ధర్మవరం ఫీలింగ్ వస్తుంది. ఫైవ్ గ్రామ్ పట్టు చూడొచ్చు మనం. దీనికి సపరేట్ మంచి కలర్ చార్ట్ ఉంది. బార్డర్ చూడండి ఎలా ఉంటుంది, జకాట్ బార్డర్ టైప్ ఇట్లా అనొచ్చు మనం దీనికి. ఇలా separate three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం. నెక్స్ట్ మనకు మొత్తం బాన్లీ స్టైల్లో మొత్తం జరీ వీవింగ్తో వచ్చేసి కింద గ్యాప్ బార్డర్ వేసాం వస్తుంది. కలర్ చార్ట్ ఓన్లీ సిక్స్ అంటే సిక్స్ తీసుకోవచ్చు, ఎయిట్ అంటే ఎయిట్ కలర్ చార్ట్ తీసుకోవచ్చు. ఐటమ్ వచ్చేసి గూచీ సిల్క్లో వస్తుంది. న్యూ ఫ్యాన్సీ బార్డర్ అనొచ్చు, పట్టు బార్డర్ అనొచ్చు. దీనికి ఇంకోటి ఏంటంటే సపరేట్ బ్లౌజ్ వచ్చింది. బాగా చూడొచ్చు, కలర్ చార్ట్ మీరు చూడొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరన్నా షాప్కి రాలేనంటే ఆన్లైన్లో స్క్రీన్ షాట్స్ పెట్టి తీసుకోవచ్చు. ప్యూర్ గోల్డెన్ బనారసి ఐటమ్ చూడొచ్చు మీరు. ఇది మాత్రం highlight item.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఎస్ఏ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. పెళ్లి సందడి బంపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ అయితే ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి five to ten thousand bill చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
Welcome to S R textile. S R టెక్స్టైల్లో మళ్ళీ ఈసారి ఫైవ్ డేస్ స్పెషల్ పెళ్లి సందడి ఆఫర్లో మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్తో మన అక్క చెల్లెల ముందుకు రాబోతాను. మేడం మీరైతే ఆల్మోస్ట్ రెండు నెలల తర్వాత వచ్చారు. ఈ ఛానల్కి ఎలా సపోర్ట్ చేస్తారో అలానే సపోర్ట్ చేయండి ఎస్ఆర్ టెక్స్టైల్స్ ఇట్లా. ఈసారి మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్తో, ఛాలెంజింగ్ ప్రైస్తో, డిస్కౌంటింగ్ ప్రైస్తో మంచి మంచి వెరైటీస్ తెచ్చినాను. వీడియో మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ రూపీస్ చేయాలి ఆన్లైన్లో. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ అవైలబుల్ ఉంది. నేనైతే మనస్ఫూర్తి చెప్తాను, ఆఫ్లైన్ అంటే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్ళండి. మొత్తం వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ చూపించలేం, వీడియో లెంత్ అవుతుంది కానీ కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. ఎవరైనా రాలేనట్టయితేనే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో మొత్తం చూసి ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు ఆన్లైన్ తీసుకోవాలంటే పంపించండి వాట్సాప్లో, మీరు వీడియో కాల్లో ఇట్లా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ హోల్సేల్ షాప్ అండి, రీటైల్ షాప్ కాదు. సింగిల్ సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. ఆన్లైన్లో మాత్రం minimum five thousand rupees purchase చేయాలి. సింగిల్ శారీకి మాత్రం దయచేసి అక్కాచెల్లెలు చెప్తున్నాను, అస్సలు అడగకండి, వాళ్ళకి నేను సారీ చెప్పేస్తున్నాను ముందే. ఈ వీడియో మొత్తం చూడండి. అడ్రస్ అయితే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ తెలుసు, మళ్ళీ ఒకసారి చెప్తాను. హైదరాబాద్ హైదరాబాద్ Madina సర్కిల్ నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేది షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్. దానికన్నా కొంచెం ముందు రాగానే తెలంగాణ హైకోర్టు ఉంటుంది. Telangana high court gate number five opposite line opposite గల్లీలో అతి కొద్ది దూరం లెఫ్ట్ సైడ్లో ఎస్ఆర్ టెక్స్టైల్స్ అని బోర్డు ఆపిస్తుంది.
మీకు అడ్రస్లో మనం మిస్ మ్యాచ్ ఉన్న గూగుల్ మ్యాప్లో మన అడ్రస్ ఉంది, S dot A dot textiles అని కొట్టండి, మీకు లొకేషన్లో అప్డేట్ వచ్చేస్తుంది. లేదంటే మీరు మీదున్న నంబర్స్కి కాల్ చేసి మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుందాము. వీడియో మాత్రం మొత్తం చూడండి. ఇప్పుడు చూపిస్తున్న మంచి మంచి వెరైటీస్ పెళ్లి సందడి ఎవరైనా పెట్టుబడిలో ఇట్లా హోల్సేల్లో వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఫుల్ స్టాక్ ఉంది, ఏది లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ స్టాక్ ఉంది. నాకు మీద వేరే రోజు ఉంది, ఫుల్ పార్సల్స్ వస్తూనే ఉన్నాయి. కొత్త కొత్త వెరైటీస్ వచ్చాను. ఫస్ట్ శారీ తెచ్చాను చూడండి, ప్యూర్ ప్యూర్ వెయిట్ లెస్లో తెచ్చాను. ఫస్ట్ శారీ తెచ్చాను ప్యూర్ వెయిట్ లెస్లో. టోటలీ టెన్కి ten different colours different designs ఉంటాయి. అన్బిలీవబుల్ ప్రైస్తో ఇవ్వబోతున్నాను ఈ సారీ ఎస్ఆర్ టెక్స్టైల్లో. చూడొచ్చు శారీ మనకు మొత్తం ఇలా వస్తుంది, కొంగు మొత్తం శారీలో ఇలా వచ్చేసింది. చూడొచ్చు మీరు, శారీ మనకు మొత్తం ఇలా వస్తుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది శారీ మొత్తం. చూడొచ్చు మనం మొత్తం విత్ బ్లౌజ్తో చూపిస్తాను. ఇది వచ్చేసింది మనకు బ్లౌజ్. చూడొచ్చు మనకు శారీ మొత్తం ఇలా వస్తుంది. చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకు. ఒక్కటి దీంట్లో ఏంటంటే టెన్కి ten different colours different designs ఉంటాయి మన దగ్గర. చూడొచ్చు pure weightless price, unbelievable price ఇవ్వబోతున్నాను ఈసారి five days special sale S R టెక్స్టైల్లో. చూడొచ్చు మనం అన్ని different colours different designs. Price వచ్చేసి కేవలం వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్, నూట నలభై ఎనిమిది రూపాయలు కేవలం ఫైవ్ డేస్ స్పెషల్ ప్రైస్లో one forty eight rupees. Next variety తెచ్చిన చూడొచ్చు, వన్ గ్రామ్ పట్టు తెచ్చిన, ప్యూర్ వన్ గ్రామ్ పట్టు చూడొచ్చు. కాపర్లో చూడొచ్చు, ఇలా కాపర్లో ప్యూర్ వన్ గ్రామ్ పట్టు. శారీ మొత్తం సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిటెడ్ చీర ఉంటుంది మన దగ్గర. శారీ గిట్ల ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మన అక్క చెల్లెలకి. ఇలా కొంగు వస్తుంది మొత్తం, డిజైన్ చూడొచ్చు చాలా ఉన్నాయి దీంట్లో. శారీ మొత్తం చూడండి, కింద వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది కాపర్లో, మొత్తం శారీలో వస్తుంది. కొంగు ఇలా స్పెషల్లీ వస్తుంది, రిచ్ ఉంటుంది శారీ మొత్తం. దీనిలో కలర్స్ సిక్స్ కలర్స్ ఉంటాయి. దీనిలో ఎయిట్ పీస్ కలర్ చార్ట్ ఉంది, సిక్స్ పీస్ కలర్ చార్ట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకు. చూడండి madam, six piece colour chart. దీంట్లో ఎయిట్ పీస్ కలర్ చార్ట్ ఇట్లా ఉంది. డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి మన దగ్గర. ప్రైస్ వచ్చేసి only five days special price two ninety eight rupees, రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు కేవలం. రావాలి, స్టాక్ ఎంత కావాలో అంత తీసుకెళ్ళాలి. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ పైతానీ సిల్క్లో మొత్తం వచ్చేసి లేస్ జరీతో వస్తుంది. మొత్తం మొత్తం మధ్యలో సిరోస్కి స్టోన్స్తో వస్తుంది శారీ మొత్తం చూడొచ్చు. Totally online trending sale, smooth ఫ్యాబ్రిక్లో చూడొచ్చు. ఎస్ఏ టెక్స్టైల్లో ఫ్యాబ్రిక్లో నో కాంప్రమైజ్. చూడండి శారీ మొత్తం ఆల్ ఓవర్గా సిరోస్కిలో చాలా డీసెంట్ లుక్తో ఉంటుంది. లేస్ వచ్చేసి మొత్తం జరీలో ఉంటుంది. కింద శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. కలర్స్ మాత్రం పేస్టల్ కలర్స్ ఉంటాయి. కలర్స్ దీంట్లో కలర్ చార్ట్ చూస్తేనే నచ్చేలా కలర్ చార్ట్స్ ఉన్నాయి. Colour chart only five days special ప్రైస్లో. ప్రైస్ వచ్చేసి కేవలం చాలా ఛాలెంజింగ్ ప్రైస్ నాలుగు వందల పద్నాలుగు రూపాయలు, only four one four rupees. Blouse ఇలా చూడొచ్చు, మొత్తం వీవింగ్లో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మొత్తం ఆన్లైన్ ట్రెండింగ్ స్టార్ జార్జెట్లో చూడొచ్చు. మొత్తం శారీలా పర్ల్స్లో సీకట్ బార్డర్తో వస్తుంది మొత్తం శారీ. ఇలా లట్కన్స్తో వచ్చింది, కొంగు ఉంటుంది. శారీ మొత్తం పల్స్లో ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి జరీలో విత్ పల్స్లో వస్తుంది. చాలా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది ఇది. ఇలా విత్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది దీనిలో చూడొచ్చు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకు. ఇది చాలా చిన్న colour piece chart, six piece colour chart ఉంటుంది ఇది. దసరా దీపావళికి ఎలా సపోర్ట్ చేశారు అక్కా చెల్లెలు, అలానే ఈ పెళ్లి సందడి ఇలా సపోర్ట్ చేయండి. Only six piece contrast colour chart వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ డేస్ స్పెషల్ ప్రైస్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కేవలం, త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రం కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మీనాక్షి సిల్క్లో. మీనాక్షి సిల్క్ మొత్తం చూడొచ్చు. శారీ మొత్తం వీవింగ్లో ఉంటుంది, క్లాస్ ఐటమ్ ఉంటుంది మొత్తం చూడొచ్చు. బార్డర్ వచ్చేసి చాలా మంచి మొత్తం వీవింగ్లో ఉంటుంది బార్డర్. కొంగు ఇట్లా చాలా మంచిగా ఉంటుంది, కొంగు రిచ్ వస్తుంది మనకు మొత్తం కొంగు వచ్చేసి చూడొచ్చు. దీంట్లో ఆ సిక్స్ పీస్ కలర్ చార్ట్ వస్తుంది మనకు చూడండి. కొంగు ఇలా రిచ్ ఉంటుంది, శారీ మాత్రం మొత్తం వీవింగ్ ఉంటుంది చూడొచ్చు మీరు. దీనికి బ్లౌజ్ ఇలా చూపిస్తాను మేడం. శారీలో వస్తుంది బ్లౌజ్ మనకి ఇట్లా వచ్చేస్తుంది మొత్తం వీవింగ్ లో సిక్స్ పీస్ కలర్ చార్ట్ వస్తుంది చూడొచ్చు. కలర్ చార్ట్ ఇలా చాలా మంచి కలర్ చార్ట్ ఉంటుంది, డార్క్ కలర్ కలర్ చార్ట్ ఉంటుంది. Only six piece. దీంట్లో ఇంకోటి స్పెషల్ ఏంటంటే అన్నిటికన్నీ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ తో పాటు చూడొచ్చు మీరు. Only six piece colour chart. Price ఇట్లా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను ఎస్ఆర్ టెక్స్టైల్ ఓన్లీ ఫైవ్ డేస్ పెళ్లి సందడి సెల్లో త్రీ ఫార్టీ వన్ రూపీస్, మూడు వందల నలభై ఒక్క రూపాయి కేవలం. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ ఎస్ఆర్ టెక్స్టైల్కి విజిట్ చేయండి. చాలా కొత్త కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది మనం ఎక్కువ చూపించలేము. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూడొచ్చు మీరు. మొత్తం మగ్గం వర్క్తో వర్క్ బ్లౌజ్ వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫైవ్ గ్రామ్ పట్టు ఉంటుంది. ఎస్ఏ టెక్స్టైల్లో ప్రతిసారి మన అక్కా చెల్లెలకు ఒకటి తెలుసు, మన తమ్ముడు ఫ్యాన్ పట్టులో మాత్రం ఓన్లీ ఫోర్ పీస్ ఇస్తాడు అని. చూడండి మేడం, ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది మొత్తం సాఫ్ట్ లుక్ గోల్డ్ ఫినిష్లో వస్తుంది శారీ. కొంగు మాత్రం చాలా చాలా రిచ్ ఉంటుంది కొంగు చూడొచ్చు మనకు. కొంగు ఇలా వస్తుంది మొత్తం మనకు శారీలో. బ్లౌజ్ మాత్రం సపరేట్ వస్తుంది బ్లౌజ్ చూడండి మేడం. ఇలా సాఫ్ట్ టోటల్లీ గోల్డ్ షైన్లో ఈజీ ధర్మవరం ఫీలింగ్ వస్తుంది. ఫైవ్ గ్రామ్ పట్టు చూడొచ్చు మనకు. దీనికి సపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇలా వర్క్ బ్లౌజ్ హెవీ మగ్గం work blouse easy three hundred three fifty rupees మగ్గం బ్లౌజ్ ఉంటుంది మనకు చూడండి. హెవీ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. Only four piece colour chart ఉంటుంది ఇది. ఇట్లా చాలా ట్రెండింగ్ ఐటమ్, దీనిలో డిజైన్స్ చాలా ఉన్నాయి, కానీ ఈ ఫోర్ పీస్ కలర్ చార్ట్ లభిస్తుంది. ప్రైస్ వచ్చేసి చాలా challenging price, only six sixty four rupees, ఆరు వందల అరవై నాలుగు రూపాయలు కేవలం. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మొత్తం రీకో జరీ బార్డర్తో విత్ సపరేట్ బ్లౌజ్తో మొత్తం బ్లౌజ్ ఇట్లా చాలా హెవీ వీవింగ్తో వస్తుంది. చూడండి శారీ ఇట్లా చూపిస్తాను, మొత్తం జరీ వీవింగ్తో ఉంటుంది. బార్డర్ ఇట్లా చాలా చిన్న బార్డర్ వస్తుంది, మీద కింద చూడొచ్చు మనకు బార్డర్ చూడండి, మొత్తం రీకో జరీలో విస్కోస్ టైప్ బార్డర్స్ వస్తుంది మనకు. బ్లౌజ్ ఇట్లా మనకు సపరేట్ వీవింగ్లో వస్తుంది. ఓన్లీ చాలా సిక్స్ పీస్ కలర్ చార్ట్, చాలా మంచి కలర్ చార్ట్ ఉంది. బార్డర్ చూడండి ఎలా ఉంటుంది, జకాట్ బార్డర్ టైప్ ఇట్లా అనొచ్చు మనం దీనికి. ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది మనం టోటల్ ఫుల్ కాంట్రాస్ట్లో, కలర్ కాంట్రాస్ట్లో, చీరకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఫుల్ వీవింగ్లో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. Only six piece colour chart, చాలా చిన్న కలర్ చార్ట్ ఉంటుంది. ప్రైస్ ఇట్లా only five days special price, challenging price ఇస్తాను. Only three seventy eight rupees, మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కేవలం. మన దగ్గర ఇంకోటి ఏంటంటే ఆంధ్ర తెలంగాణ నెక్స్ట్ డే డెలివరీ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. Direct Surat prices, no G S T ఉంటుంది. కంపల్సరీ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు next item totally hit item, ఆన్లైన్లో ట్రెండింగ్, మీషో, ఫ్లిప్కార్ట్, ఇన్స్టాగ్రామ్లో hit item. Minimum six hundred ఉంటుంది, కానీ మన హోల్సేల్లో మనం శారీ చూపించినాక ప్రైస్ చెప్తాం చూడొచ్చు. బటర్ఫ్లై డిజైన్ మొత్తం సిరోస్కిలో, ఇలా కొంగుకి మొత్తం సిరోస్కి వస్తుంది బటర్ఫ్లైలో చూడొచ్చు. ప్రైస్ ఇలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నాను చూడొచ్చు మేడం. ఇలా మొత్తం సిరోస్కిలో స్పెషల్ ఐటమ్, చాలా లో బడ్జెట్ ప్రైస్లో ఈసారి ఇవ్వబోతున్నాను. దీనికి ఇంకోటి స్పెషల్ సపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడొచ్చు మీరు. సపరేట్ బ్లౌజ్కి ఇలా సేమ్ సిరోస్కి మోడల్లో వస్తుంది. ఇలా సిక్స్ పీస్ కలర్ చార్ట్ ఉంటుంది చూడొచ్చు. Only six piece colour chart, contrast blouse వస్తుంది దీనికి. ఫైవ్ డేస్ స్పెషల్ ప్రైస్లో only three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, పెళ్ళి పెట్ల పెట్టుబడి ఒక అతను చూడొచ్చు. మొత్తం హోల్సేల్లో ఇలా మనకు మొత్తం బాన్లీ స్టైల్లో మొత్తం జరీ వీవింగ్తో వచ్చేసి కింద గ్యాప్ బార్డర్ ఐటమ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బాక్స్లో వస్తుంది, మనకు బ్యాగ్లో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఇలా బ్యాగ్ ఐటమ్ వస్తుంది మన మొత్తం sari. Eight piece colour chart ఉంటుంది. ఈజీలో పెట్టు పెళ్లి పెట్టుబడిలో తీసుకొని ఈజీగా ఇవ్వచ్చు. హోల్సేల్లో తీసుకోవచ్చు, మన దగ్గరకు వచ్చి సెట్ టు సెట్ తీసుకోవాలి హోల్సేల్లో. ఇట్లా చూడండి శారీ మొత్తం చెప్పినట్టు జరీ వీవింగ్ కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ మధ్యలో పోచంపల్లి స్టైల్లో ఉంటుంది. చీర మాత్రం మొత్తం బాందినీలో ఉంటుంది, మొత్తం శారీ మొత్తం బాందినీ లుక్లో ఉంటుంది. శారీ చూడండి మనకు ఇలా వస్తుంది మొత్తం చీర. చీర మనకు మొత్తం ఇలా వస్తుంది. ఫస్ట్ వచ్చేసింది మనకు బ్లౌజ్ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. బ్లౌజ్ వచ్చేసింది మనకి ఇక్కడ. దీని తర్వాత మనకి ఇలా కొంగు వచ్చింది. మొత్తం శారీ చూడొచ్చు గ్యాప్ బార్డర్లో మొత్తం శారీ చూడండి, మధ్యలో మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. మొత్తం శారీ మొత్తం వచ్చేసి only eight piece colour chart ఉంటుంది. దీనికి చాలా మంచి colour chart, eight piece colour chart చూడొచ్చు. కలర్ చార్ట్ చూడండి, చాలా మంచి కలర్ చార్ట్, అన్ని కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి. కలర్ చార్ట్ చూడొచ్చు. ప్రైస్ వచ్చేసి only challenging price, five days special offer price వచ్చేసి ఫోర్ థర్టీ ఫోర్ రూపీస్, నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు కేవలం. రా రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి, అలాంటి ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి. ఆహా, ఈ ఐటమ్ చూస్తే అందరికీ ఒకటే గుర్తుకు వస్తుంది, స్పేస్ సిల్క్. కానీ ఇది స్పేస్ సిల్క్ కాదు, నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. ఇది మాత్రం జార్జెట్లో వచ్చింది, స్టార్ జార్జెట్, షైనింగ్ జార్జెట్లో. కానీ మొత్తం అవుపించేది మాత్రం మొత్తం స్పేస్ సిల్క్ లెక్క అవుపిస్తుంది. ఇది వచ్చి ఇది స్టార్ జార్జెట్ అనొచ్చు, షిమ్మర్ జార్జెట్ అనొచ్చు, కానీ స్పేస్ సిల్క్ కాదు. నేను డైరెక్ట్గా చెప్పిస్తున్నాను మన అక్క చెల్లెలకి. అందరు చూస్తున్న వెంటనే స్పేస్ సిల్క్ అనుకుంటారు, కానీ స్పేస్ సిల్క్ మాత్రం అస్సలు కాదు, షిమ్మర్ జార్జెట్లో ఉంటుంది మొత్తం శారీ. చూడొచ్చు మన ఇలా కింద లేస్ వచ్చేస్తుంది, కొంగు గిట్ల మొత్తం లేస్ వచ్చేస్తుంది. టోటలీ చాలా హైలైట్ ఐటమ్ ఉంది ఇది ఇలా మన దగ్గర ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో. కానీ కలర్ చార్ట్ మాత్రం ఎయిట్ పీస్ కలర్ చార్ట్ ఉంది. చూడంగానే అలా డార్క్ కలర్ చార్ట్ తీసుకోవచ్చు ఈజీగా అక్క చెల్లెలు. ప్రైస్ గిట్లా చాలా reasonable price, only five days special price వచ్చేసి చెప్తే నమ్మలేని ప్రైస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం త్రీ ఎయిటీ ఫోర్ రూపీస్, మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడొచ్చు, ప్యూర్ బనారస్ పట్టు. ప్యూర్ బనారస్ పట్టు తెచ్చిన చూడొచ్చు. మొత్తం బిగ్ బార్డర్ వచ్చేసి ఇంచెస్లో చెప్పాలంటే ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, ఇది ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. కానీ ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ పట్టు ఐటమ్. దీనికి శారీ మాత్రం నేను చూపిస్తాను చూడొచ్చు మీరు. ఇలా మనకు శారీలో మొత్తం ఇలా వస్తుంది శారీ మనకు మొత్తం చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఇలా కొంగు వస్తుంది మేడం, ఇలా కొంగు వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇది చూడొచ్చు మొత్తం శారీ ఇలా వస్తుంది. గ్రాండ్ లుక్ ఐటమ్ మన దగ్గర చూడొచ్చు. బనారస్ పట్టు, హెవీ బనారస్ పట్టు ఐటమ్ వచ్చేసి సిక్స్ పీస్ కలర్ చార్ట్ ఉంటుంది. చిన్న మంచి కలర్ చార్ట్, చూడంగానే నచ్చేలా కలర్ చార్ట్ చూడండి, చాలా మంచి కలర్ చార్ట్. ఓన్లీ సిక్స్ అంటే సిక్స్ తీసుకోవచ్చు, ఎయిట్ అంటే ఎయిట్ కలర్ చార్ట్ తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం చాలా ఛాలెంజింగ్ ప్రైస్. మొత్తం మార్కెట్ తిరిగి తర్వాత నా దగ్గర రండి. పెళ్లి సందడిలో ఎస్ఐ టెక్స్టైల్లో ఫైవ్ డేస్ సేల్లో only five twenty two rupees, ఐదు వందల ఇరవై రెండు రూపాయలు కేవలం. ఇలాంటి మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ శారీస్ కావాలంటే కంపల్సరీ ఎస్ఐ టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఇంకా వెరైటీస్ చూద్దాం మేడం. న్యూ ట్రెండింగ్ ఐటమ్ వచ్చేసి గూచీ సిల్క్లో వస్తుంది. న్యూ ఫ్యాన్సీ బార్డర్ అనొచ్చు, పట్టు బార్డర్ అనొచ్చు. దీనికి ఇంకోటి ఏంటంటే సపరేట్ బ్లౌజ్ వచ్చింది, బాందీ స్టైల్లో ఉంటుంది. Only six piece colour chart. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బాందీలో ఉంటుంది మొత్తం శారీ చూడొచ్చు. కింద ఫ్యాన్సీ బార్డర్ అనొచ్చు మనం, జకాడ్ బార్డర్ అనొచ్చు, పట్టు ఫ్యాన్సీలో అనొచ్చు మనం. శారీకి మాత్రం సపరేట్ బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ టోటలీ వేరేగా ఉంటుంది శారీది. చూడొచ్చు మీరు శారీ లుక్ చూడొచ్చు మీరు. దీని కొంగు ఇట్లా చూపిస్తాను నేను, చాలా రిచ్ ఉంటుంది.
దీని కొంగు చూడొచ్చు మీరు, ఇలా వస్తుంది కొంగు మనకు. కొంగు ఇలా వస్తుంది మేడం. ఇక్కడ వచ్చేసింది కొంగు చూడండి, ఇది వచ్చేసింది కొంగు మనకు, ఇలా వస్తుంది కొంగు. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకు. దీనికి సపరేట్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం వీవింగ్లో ప్యారెట్లో చూడొచ్చు మనకు, మొత్తం ప్యారెట్ డిజైన్లో ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేసింది చూడండి మనకు. బ్లౌజ్ మొత్తం వీవింగ్లో ఉంటుంది. Only eight piece colour, six piece colour chart ఉంటుంది. సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో వస్తుంది మనకు బ్లౌజ్. ప్రైస్ ఇలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. ప్రైస్ చెప్పే ముందు దీంట్లో ఇంకో డిజైన్ చూపిస్తాను చూడొచ్చు మీరు. దీనిలో ఇంకో డిజైన్ ఎట్లా ఉంది, ఇదైతే బాందీలో వచ్చేసింది. ఇలా అన్ని త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి మనకు. దీనిలో ఇంకో డిజైన్ ఉంది మేడం చూడొచ్చు. ప్రైస్ వచ్చేసి చాలా challenging price, only four thirty nine rupees, నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కేవలం. అస్సలు మిస్ కాకండి సేల్. ఇంకా వెరైటీస్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, ఫ్యాండీ సిల్క్లో. దీనికి మాత్రం బ్లౌజ్ వచ్చేసి టోటల్ డిజిటల్లో వచ్చేసి మొత్తం సీక్వెన్స్ బ్లౌజ్ వర్క్ ఉంటుంది చూడొచ్చు మనం. ఐటమ్ ఫ్యాండీ సిల్క్లో ఉంటుంది, బ్లౌజ్ మాత్రం డిజిటల్లో వస్తుంది, మొత్తం జరీలో ఉంటుంది. మొత్తం వర్క్ వచ్చేసి చూడొచ్చు మీరు, బార్డర్లో వర్క్ వచ్చేసి మొత్తం జరీలో ప్లస్ పర్ల్స్ డిజైన్లో ఉంటుంది. ఇది వచ్చేసి నాకు గుర్తుపెట్టుకొని అక్క చెల్లెలు చెప్తున్నా ఫ్యాండీ సిల్క్ అనండి, గుర్తుపట్టేస్తాను నేను. ఇలాంటి ఐటమ్స్ చూడండి చూడండి మొత్తం ఫ్యాండీ సిల్క్లో వస్తుంది చీర, మొత్తం షైనింగ్, క్వాలిటీ కాంప్రమైజ్లో ప్రతిసారి ఎస్ఆర్ టెక్స్టైల్స్ మనం ఏది చెప్తామో అదే చూపిస్తాము, అదే ఇస్తాం మన అక్క చెల్లెలకి. దీనికి చూడొచ్చు, చెప్పినా కదా సపరేట్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఇలా సీక్వెన్స్ వర్క్లో, కాంట్రాస్ట్లో చూడొచ్చు. కలర్ చార్ట్ చాలా మంచి colour chart, only six piece colour chart ఉండి చూడొచ్చు. కలర్ చార్ట్ మీరు చూడొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరన్నా షాప్కి రాలేనంటే ఆన్లైన్లో స్క్రీన్ షాట్స్ పెట్టి తీసుకోవచ్చు, వీడియో కాల్ చేసి ఇట్లా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only five days special price four ninety nine rupees, నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు, ఫోర్ నైంటీ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడొచ్చు మీరు, ప్యూర్ గోల్డెన్ బనారసి ఐటమ్ చూడొచ్చు మీరు. ఇది మాత్రం హైలైట్ ఐటమ్ నాది షాప్కి ఈసారి మాత్రం చూడొచ్చు. శారీ మొత్తం వచ్చేసి టోటల్లీ డిఫరెంట్ లుక్లో ఉంటుంది చూడండి మీరు. శారీ మొత్తం వీవింగ్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ సిక్స్ కలర్స్లో ఎవరికైనా two hundred pieces, five hundred pieces యూనిఫామ్లో కావాలన్నా ఇస్తాను నేను. చూడండి శారీ మొత్తం వచ్చేసి pure Banaras, heavy Banaras golden sari చూడొచ్చు మీరు. టోటలీ వీవింగ్ ఉంటుంది శారీ మొత్తం చూడొచ్చు. Colour chart only six piece colour chart వస్తుంది. సిక్స్కి six different colours, different designs చూడండి madam. Different colours, different designs వస్తాయి ఇక్కడ చూడండి. ఇలా మీకు ఈ శారీకి fifty pieces, two hundred pieces, three hundred pieces యూనిఫామ్లో కావాలన్నా ఇస్తాను నేను. ప్రైస్ మాత్రం ఫస్ట్ హైదరాబాద్, సికింద్రాబాద్, ఆంధ్రప్రదేశ్, సూరత్ ఇలా టాలీ చేయొచ్చు ఈ ప్రైస్. ఈ ప్రైస్లో ఇస్తే మాత్రం నేను ఛాలెంజ్ చేసి ఇస్తున్నాను ఓన్లీ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు కేవలం, ఫైవ్ వన్ నైన్ కేవలం ఛాలెంజింగ్ ప్రైస్. ఫస్ట్ మొత్తం మార్కెట్ తిరిగి రండి, తర్వాత మీ తమ్ముని షాప్కి రండి ఎస్ఐ టెక్స్టైల్స్కి. ఇలాంటి శారీస్ మాత్రం బల్క్లో ఉన్న దగ్గర ఎవరైనా యూనిఫామ్ అడిగినా ఇచ్చేస్తారు, అలాంటి బల్క్లో స్టాక్ ఉంది. ప్రైస్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా సూరత్లో ఇట్లా ఈ ప్రైస్ దొరకదు, అలాంటి ప్రైస్లో ఇస్తున్నాను ఓన్లీ ఫైవ్ వన్ నైన్ కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, ప్యూర్ గోల్డెన్ కాంచీ సిల్క్ చూడొచ్చు మీరు. ప్యూర్ గోల్డెన్ కాంచీ సిల్క్, దీనికి ఇట్లా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ చూడండి, టోటలీ బూటీలో వచ్చేసి శారీ చూడొచ్చు మీరు. అబాబాబా కలర్కి ఆ డిజైన్కి ఆ కలర్ గోల్డెన్ జరీ చూడొచ్చు, మొత్తం టోటలీ బూటీలో ఉంటుంది శారీ మొత్తం చూడండి. వీవింగ్లో శారీ మొత్తం శారీలా వస్తుంది, మొత్తం శారీ వీవింగ్లో ఉంటుంది. బూటీ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి చూడొచ్చు మీరు. శారీ లుక్ చూడండి మొత్తం ఇలా వస్తుంది. దీనికి సపరేట్ బ్లౌజ్ వచ్చింది మనకు, వీవింగ్లో ఉంటుంది మొత్తం బ్లౌజ్ చూడొచ్చు. కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజ్ వస్తుంది మొత్తం కాంట్రాస్ట్లో చూడొచ్చు. ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, చాలా చిన్న సెట్ ఉంటుంది. కలర్ చార్ట్ చూడొచ్చు మీరు, ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ ఇట్లా five days only five days special ప్రైస్లో ఇవ్వబోతున్నాను. ప్రైస్ వచ్చేసి only three forty six rupees, మూడు వందల నలభై ఆరు రూపాయలు కేవలం. రావాలి, ఐటమ్ నచ్చింది రావాలి, ర్యాక్లోకి వెళ్ళి తీసుకుని వెళ్ళిపోవాలి. వీడియో నిదానంగా మొత్తం చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ హోల్సేల్ షాప్ అంటే రీటైల్ షాప్ కాదు. మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ చేయాలి. సింగిల్ సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి, సింగిల్ శారీకి మాత్రం అడగకండి. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.